ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఓం నమో భగవతి వజ్రవారాహి అయి స్వాహ. వారాహి గుప్త నవరాత్రులలో మొదటి రోజు 26 జూన్ 2025 ఆషాఢ శుద్ధ పాడ్యమి గురువారం నాడు శ్రీ వారాహి మాతను ఉన్మత్త వారాహి స్వరూపంలో పసుపు వర్ణ అలంకరణలో పసుపు రంగు వస్త్రాలతో అమ్మవారిని అలంకరించి ఉన్మత్త వారాహి మహామంత్రాలతో అమ్మవారిని మనము పూజిస్తాము. ఆ రోజు అష్టభైరవీ శక్తులలో తూర్పు దిక్కుకు అధిపతి అయినటువంటి అష్టంగ భైరవ శక్తి సహిత బ్రాహ్మీ దేవతకు విశేషమైనటువంటి పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు అమ్మవారికి మొదటి రోజు పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పణ చేస్తాం. మీరు కూడా మీ గృహములో మొదటి రోజు మీ యొక్క పీఠంలో అమ్మవారి పూజలో పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పణ చేయండి. ప్రతిరోజు కూడా మూడు ముఖ్యమైన పదార్థాలు, వాటిలో ఒకటి పానకం నైవేద్యంగా పెట్టండి మొదటి రోజు. అలాగే చలివిడి వడపప్పు, సీజనల్ ఫ్రూట్ మనకి దొరికేటటువంటి ఋతుఫలాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఆ రోజు ఉన్మత్త వారాహి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం ఓం హ్రీం వారాహి సమేతాయ మహా ఉన్మత్త భైరవాయ హ్రీం ఓం స్వాహ. మరొకసారి ఓం హ్రీం వారాహి సమేతాయ మహా ఉన్మత్త భైరవాయ హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వారాహి సమేతాయ మహా ఉన్మత్త భైరవాయ హ్రీం ఓం స్వాహ. ఆ రోజు ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. మీరందరూ కూడా ఈ మంత్రం 108 మార్లు జపం చేయండి. ఈ మంత్రం కాకుండా సాంసారిక జీవితంలో ఉండేటటువంటి వారందరూ కూడా జపం చేయదగినటువంటి మహోన్నతమైనటువంటి మహామంత్రాలుగా చెప్పబడ్డాయి రెండు మంత్రాలు. అందులో ఒకటి మహాస్వప్న వారాహి. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. మరొక మంత్రం ఓం నమో భగవతి వజ్రవారాహి అయి స్వాహ. మీ మనసుకు ఏ మంత్రం జపిస్తే ఆహ్లాదంగా ఉందో ఆ యొక్క మహామంత్రాన్ని జపం చేసి ఆ రోజు ఉన్మత్త వారాహి స్వరూపంలో అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులు కాగలరు. మీలో ఎంతమంది ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క పూజలో పాల్గొంటున్నారో నాకు కింద. శ్రీ ఉన్మత్త వారాహి అమ్మవారి యొక్క పూజా ఫలితము.
సర్వ విఘ్నములు, సమస్త ఆటంకములు, ప్రతికూలత నివారణ కోసం భూమి, స్థలం, గృహము సంబంధిత వ్యవహారాలలో, దాయాదుల ఆస్తి తగాదాలు, కోర్టు సంబంధిత వ్యవహారాల్లో విజయం కోసం, ఇంటిలో వీధిలో పోరు సమస్యల నివారణ కోసం, భార్యాభర్తల మధ్య మైత్రి పెరగడం కోసం, అన్యోన్య దాంపత్య జీవితం కోసం శ్రీ ఉన్మత్త వారాహి అమ్మవారిని ఆరాధించండి. మీలో ఎంతమంది ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క పూజలో పాల్గొంటున్నారో నాకు కింద కామెంట్లో తెలియచేయండి. మీ అందరికీ ఉన్మత్త వారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.